హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారంతా? మేమైతే చాలా బాగున్నాం. మీకు అందరికీ తెలిసిందే కదా, నేను నార్మల్గా గార్డెనింగ్ వీడియోస్ ఇంకా కుకింగ్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. సో గార్డెనింగ్ కోసం నేనైతే 1 మంత్ నుంచి అయితే చేస్తున్నాను అనమాట. దానికి ముందు కొన్ని కొన్ని చెట్ల వరకే నేనైతే పెట్టుకున్నాను ఇంటి దగ్గర. ఇంకా ఈ మిగతా ప్లేస్లో ఉండే చెత్త అంతా తీయించేసి అక్కడ కూడా ఇప్పుడైతే చెట్లు అనేవి పెట్టేస్తున్నాను. సో నేనైతే స్టార్ట్ చేసిండేది మిరపనారుతో అండి. అంటే మిరప చెట్లు నాటుకుందామని చెప్పేసి దాన్నైతే నారులాగా వేసేసుకొని నాటుకోవాలని చెప్పారు. దానికని చెప్పి నేనైతే ఇప్పుడు అలాగా ఫస్ట్ అయితే చేస్తున్నాను అనమాట. అంటే ఫస్ట్ ఫస్టే మనం అన్ని చెట్లు కొని తెచ్చి పెట్టేయలేము కదా, మన దగ్గర ఇంట్లో ఉండే వాటిని చిన్న చిన్నగానే మనం అలా డెవలప్ చేసుకోవాలా అనేసి నేనైతే మిరప గింజలు అయితే తీసుకునేసి దాన్ని అయితే నారేస్తున్నాను. అంటే డైరెక్ట్ మనం విత్తనాలతో నాటుకుంటే మనకి మొలకలు అవన్నీ రావు కదా. ఫస్ట్ అయితే నారేసుకొని అవి కొంచెం మినిమం సైజులోకి వచ్చిన తర్వాత దాన్ని తీసుకొని పక్కనైతే నాటుకోవాలి. సో దానికనేసి నేను ఇప్పుడైతే చేస్తున్నాను అనమాట. సో మెత్తగా మనమైతే సాయిల్నంతా అంటే మట్టినంతా నీట్గా మెత్తగా అయితే నీట్గా కొంచెం తవ్వేసుకొని దాన్ని అయితే రాళ్ళవేం లేకుండా నీట్గా అయితే క్లియర్ చేసి పెట్టుకోవాలండి. దాంట్లో అయితే మనం కొన్ని మిరప గింజలు అయితే తీసుకునేసి దాన్ని కొంచెం మన్నులో కలిపేసుకొని పల్చగా అయితే మనమైతే చల్లేసుకోవాలి. నేను పల్చగా అని చెప్పి చాలా బాగా ఎగ్జైట్మెంట్తో ఎక్కువ చల్లేస్తాను అనమాట. కాకపోతే కొన్ని అయితే చల్లుకుంటే చాలు. ఇంకా దానిపైన అయితే ఒక లేయర్ మాత్రం మనం మట్టి అయితే వేసుకోవాలి. ఇంకా మనకి మన్ను ఎంత మెత్తగా ఉంటే మనకి మొలకలు అంత తొందరగా వస్తాయన్నమాట. అందుకని నీట్గా కొంచెం లోపలికే మనం తవ్వేసుకొని మట్టిని నీట్గా చేసి పెట్టుకోవాలన్నమాట. మనం ఏ రకం మిరపకాయలు తీసుకుంటే ఆ రకం మిరప చెట్లు అయితే వస్తాయి కదా. నేనైతే మా ఇంట్లో ఉండేవి కాబట్టి అవే తీసుకున్నాను. అంటే మామూలు గుంటూరు మిర్చి ఆ టైప్లోనే అనమాట. సో నేనైతే ఇంకా చల్లేసాను అంతా. ఇంకా చల్లేసిన తర్వాత దీనికైతే రోజు నీళ్ళు అయితే వేస్తూ ఉండాలండి మొలకలు వచ్చే వరకు నీట్గా. ఇంకా నీళ్ళు అంతా పక్కకి పోకుండా నీట్గా అయితే క్లియర్ చేసుకొని మొత్తం, నాకు ఇంకా ఆశ ఎక్కువ కదండి, ఏం మొలకలు వస్తాయి ఏం మొలకలు రావు అని చెప్పి ఎక్కువ ఎక్కువ చల్లేసాను అనమాట. సో ఇంకా దానిపైన కూడా నీట్గా మన్ను అయితే వేసేసి రోజు అయితే ఖచ్చితంగా అది నేల తడి ఆరిపోకుండా నీళ్ళు అయితే చల్లుతూనే ఉండాలి. ఎందుకంటే మనకి అవి కొంచెం మొలకలు వచ్చేటప్పుడు నీళ్ళు ఉంటేనే కదా, లేకపోతే అవి తొందరగా మొలకలు అనేవి రావన్నమాట. ఇంకా ఇది ఎండాకాలం కాబట్టి ఇంకా మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదైతే నేను ఫస్ట్లో వేసానండి. అంటే ఫస్ట్ ఫస్ట్ నేను స్టార్ట్ చేసినప్పుడు ఇంకా వీడియోస్కి గార్డెనింగ్కి అంతా స్టార్ట్ చేసినప్పుడు నేను వేసిండే చెట్లు అంటే మిరపనారు అదైతే మొలకలు వచ్చేసాయి. ఇంకా కొన్ని వేద్దామని చెప్పేసి ఇప్పుడైతే మళ్ళీ వేసేటప్పుడు నేను వీడియో అయితే తీశాను. సో నేనైతే వాటర్ అయితే చేసేసానండి. రోజు అయితే ఖచ్చితంగా మొలకలు వస్తాయో లేదో కానీ నాకైతే కళ్ళు కూడా అవే వస్తాయన్నమాట.
అంత ఇదిగా ఉంటుంది. సో వెయిట్ చేస్తూ వెయిట్ చేస్తూ ఉంటే ఒక 10 డేస్కి చిన్నగా మొలకలు అయితే కనిపించాయండి. సో ఒక 15 డేస్ 20 డేస్ ఆ మధ్యకి మంచిగా మొలకలు అయితే వచ్చేసాయి. కాకపోతే నేను అన్నీ వేస్తే కొన్ని కొన్ని వచ్చాయన్నమాట. అంటే ఇప్పటికీ అవి కొన్ని కొన్ని బయటకు వస్తూ బయటకు వస్తూ ఉంటాయి. అప్పుడే అర్థమైంది ఎన్ని కావాలో అన్నీ వేయాలి అని. ఎక్కువ వేస్తే వాటికి వాటికి అయ్యే కొట్టుకొని కొన్నే బయటకు అయితే వస్తున్నాయి. సో ఇవైతే నేను ముందేసిండేవండి మొలకలు. అవి ఇంకా ఇంత పెద్ద సైజుకి వచ్చిన తర్వాత మనమైతే తీసి పక్కనైతే నాటుకోవాలి. అంటే మనకి కాడ కొంచెం బలిసిండేదైతే, I mean కొంచెం ముదిరిండేదైతే మనకి బాగా బ్రతుకుతాయంట. లేతవైతే మనం నాటిన తర్వాత వంగిపోతాయి. మనకి కాడ అనేది ఇట్లా స్ట్రైట్గా కట్టులాగా రావాలి. అప్పుడే మనం తీసుకొని పక్కన నాటుకుంటే ఖచ్చితంగా బతికేస్తాయి. సో నాకైతే కొంచెం పెద్దగా అయ్యాయని చెప్పేసి నేనైతే మళ్ళీ పక్కనంతా మన్ను అయితే క్లియర్ చేసుకొని తవ్వేసుకొని కొంచెం మెత్తగా అక్కడైతే నాటేస్తున్నాను. సో మనకి ఒక కాలు భాగం లోపలికి నాటితే చాలండి మిరప చెట్లకి. ఇలాగ చిన్న గుంటలుగా చేసుకునేసి మనమైతే నాటేసుకోవాలి. మనం ఎక్కడ నాటుకుంటున్నామో అక్కడైతే నీట్గా కొంచెం అయితే మన్ను అయితే తవ్వేసుకొని అక్కడైతే బాగా వాటరింగ్ అయితే చేసుకోవాలండి. అంటే వాటర్తో బాగా నేలను తడిపేసి ఆ తర్వాత మనం కానీ నాటుకుంటే చలువెక్కుతుంది కాబట్టి నేల కూడా మనకి చెట్లు అనేవి తొందరగా బ్రతుకుతాయి. సో నేను 2 డేస్ నుంచి వాటర్ అయితే వేసి ఇంకా థర్డ్ డే అయితే నాటుతున్నాను అనమాట చెట్లు. ఇంకా మనం ఈ చెట్లు పీకేటప్పుడు కూడా అంతే అండి, దానికైతే ఒక కొంచెంసేపు వాటర్ ఇచ్చేసిన తర్వాత భూమి బాగా నానిన తర్వాత మనమైతే ఆ చెట్లు అనేది పీక్కోవాలి. నేను కూడా గార్డెనింగ్లో అయితే అంత ఎక్స్పర్ట్ని అయితే కాదు, కాకపోతే నేను నేర్చుకుంటూ మీకైతే చూపిస్తున్నాను అనమాట. అంటే మీకు నాకు ఇద్దరికి ఉపయోగపడుతుంది కదా అని చెప్పి నేను వీడియోస్ అయితే చేస్తున్నాను. సో మా వీడియోస్ కానీ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ నచ్చితే లైక్ కూడా చేయండి. అలాగే గార్డెనింగ్ ఎవరైనా చేస్తుంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేయండి. సో నేనైతే మిరప చెట్లన్నింటినీ నాటేశాను అనమాట. మంచిగా ఒక 3-3 వరుసలు అయితే నాటాను. కొంచెం దూరంగా అయితే నాటుకోవాలి. అండ్ రెండు రెండు చెట్లు నాటుకుంటే మనకి ఏదైనా బ్రతకొచ్చు కదా. అంటే ఒకే చెట్టు నాటితే ఏది బ్రతుకుతుందో బ్రతుకుతుందో తెలియదు కాబట్టి నేనైతే రెండు రెండు చెట్లను అయితే నాటేశాను అనమాట. వర్షాకాలంలో అయితే మనం అంత కేర్ తీసుకోకపోయినా చెట్లు అనేవి ఏ చెట్లైనా బాగా బ్రతికేస్తాయి. కానీ ఇది ఎండాకాలం కదండి. నేనైతే పోయి పోయి ఎండాకాలంలోనే గార్డెనింగ్ అనేది స్టార్ట్ చేశాను. సో అందుకనేసి మనం నేల అయితే ఎప్పుడు తడిగానే ఉంచుకోవాలి కొత్త చెట్లు పెట్టుకోవాలి అనుకున్నప్పుడు. అండ్ నేనైతే నాటేశానండి అన్ని చెట్లు. చూడాలి నేను నాటిన చెట్లు ఏవి బ్రతికి ఏవైతే కాయల వరకు వస్తాయో. సో నాటినప్పటి నుంచి ఇప్పటిదాకైతే నాకైతే ఆ చెట్లు చూస్తున్నప్పుడల్లా చాలా హ్యాపీగా అనిపించింది అనమాట.
అంటే చాలా రోజుల తర్వాత మళ్ళీ నేను స్టార్ట్ చేశాను. ఈ ఛానల్లో నేను చేసే కుకింగ్ కూడా అన్నీ నేను పండించిన వాటిల్లో నుంచే దాదాపు ఉంటాయండి. సో అందుకనేసే నేను రెండు కంబైన్డ్గా అయితే చేస్తున్నాను. ఇంకా మా ఛానల్ కానీ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మా వీడియోస్ కానీ నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి అయితే షేర్ చేసేయండి. సో నేనైతే అన్ని చెట్లు నాటేశానండి. ఇంకా దీనికి వాటరింగ్ సపరేట్ ఇవ్వలేదు, కాకపోతే ఎండాకాలం కదా అంతా బాగా బ్రతకాలని చెప్పేసి నేను అన్నీ నాటేసిన తర్వాత మళ్ళీ వాటర్ అయితే పోసేసాను అనమాట. ఇలాగా మనకి దూరం దూరంగా చెట్లు అయితే నాటేసుకోవాలి, అంటే మినిమం గ్యాప్ ఉండాలన్నమాట అవి పెద్దగా అయిన తర్వాత కూడా. అందుకనేసి నేను అంత దూరంలో అయితే నాటాను అన్నీ వరుస వరుసగా. ఇంకా వాటర్ అయితే మనం డైరెక్ట్ చెట్టు మీద అయితే ఎప్పుడు పోయకూడదండి, ఎందుకంటే అప్పుడే నాటుంటాం కదా, అందుకే పక్కన నుంచి పోస్తే మన్ను అనేది సెట్ అయిపోతుంది. సో నేను అంతా వాటరింగ్ అయితే చేసేసాను. నెక్స్ట్ అయితే వీటి గ్రోయింగ్ కూడా నేను వీడియోస్ చేసి చూపిస్తానండి. సో ఇంకో వీడియోతో కలుద్దాం, అంతవరకు బాయ్ బాయ్ ఫ్రెండ్స్.